ఉమ్. ఉంటానే.
స్లోగా వచ్చింది.
ఆ. ఉమ్.
స్లోగా వచ్చింది.
ఉమ్. కానీ కాళ్ళు దగ్గరే కొంచెం ఉన్నాయి, కానీ ఇంకా
అది టైం పడుతుంది సార్. ఇది తీసేసి
ఇంకా నీట్గా కొంచెం ఉమ్.
ఇది కూడా బాగానే ఉంది.
మోక్ష దగ్గర కూడా ఇంకా కొంచెం పచ్చిగానే ఉంది కదమ్మా.
కానీ మూమెంట్స్ అన్ని బాగానే ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఎవరు ఉన్నారా?
మా పేషెంట్
ఉమ్. ఎవరు ఆ డాక్టర్ దీపికా మేడం అయినా చూసారు ఇది
ఆమె సర్జరీ బాగా చేస్తారు.
ఉమ్. ఉన్నారా ఆవిడ? ఉమ్. బరోబర్ శ్రీరాములు. మొన్న కాకినాడ వచ్చారు ఆ రోజు తెలుసా నీకు? కాకినాడ హాస్పిటల్కి వచ్చాను కదా, మీ అబ్బాయి అన్నాడు నీకు నీకు ఆ రోజు తెలియదు. నేను నేను హాస్పిటల్కి వెళ్ళి రెండు సార్లు వెళ్ళాను కదమ్మా. ఆ, అప్పటికే ఇది అయిపోయింది. తీసుకెళ్ళిపోయి ఇక్కడ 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 పెట్టండి, ఇంకా అక్కడికి వద్దు, ఇక్కడ మా హాస్పిటల్కి తీసుకొచ్చిందని మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేశాను. ఉమ్. అక్కడి నుంచి ఇంకా ఇక్కడ తీసుకొచ్చి కా- కాలేజీ పెట్టించలే చూద్దాం తగ్గిన తర్వాత నేను వైజాగ్ తీసి పంపించి నేను పెట్టిస్తాను. ఉమ్.
మా తల్లి
అవును, మళ్ళీ ఇక్కడ కిరణ్ హాస్పిటల్ ఎక్కడ చూపిస్తా కాకినాడ
కిరణ్ హాస్పిటల్లో చూపించామండి. పుట్టుకలు ఉంటుంది.
ఈ రూమ్ ఎంత కూడా ఆ రోజుని ఆ ఎవరో కాంట్రాక్టర్ హ్యాండ్ ఓవర్ చేయట్లేదంటే హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పాం కదా. ఒక అప్పుడే వన్ అండ్ హాఫ్ మంత్ అయింది, ఇప్పుడు వరకు ఆ- అలాగే ఉంది. ఆ? అదే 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 అదేంటి కాంట్రాక్ట్ పెండింగ్ బిల్లు ఉంటే హ్యాండ్ ఓవర్ చేయరా? ఆ? నువ్వు నువ్వు మాట్లాడి వేళ నాకు మళ్ళీ ఈవినింగ్ వస్తాను. ఆ- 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 ఆ తాళం వాళ్ళు లాక్ చేసి ఉంటే అవి బ్రేక్ చేసి డీడీ గారికి అప్ప చెప్తాను నేను. ఆ, చూ చూ చూసి మీరు ఇమ్మీడియట్గా మధ్యాహ్నం నుంచి డీడీ గారికి అప్ప చెప్పలే చూడండి. ఆ బిల్లు ఉంటే బి- బిల్లుకి ఇది అవ్వాలి. ఆ, బిల్లుకి బి- నా బిల్లు వచ్చే వరకు నేను తాళం తీయనంటే ఇది ఎక్కడ పోతుంది? అదే ఒకసారి మా మాట్లాడి మాట్లాడి వేళ సార్ట్ అవుట్ చేయండి. హలో. ఆ? మన ఇంట్లో అంత చె- అంత చెత్తగా ఉండే ఫ్యాన్ అప్పటి వరకు ఉంచుతాం మనం. స్మెల్ కంటే ముందు హాస్పిటల్ అంటే స్మెల్ తోటి అసలు వాసనతో చచ్చిపోయేవాళ్ళు మనం. కొంచెం బాగా కొంచెం బెటర్గానే ఉన్నది ఇంకా.